రాష్ట్ర ప్రభుత్వం సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం చేసి మరి ఈరోజు రైతాంగాన్ని మోసం చేస్తూ ఉంది. గత పది రోజుల క్రితం మన స్థానిక ఎమ్మెల్యే బాల్కొండ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవ ప్రశాంత్ రెడ్డి అన్న గారు మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే సోయాబీన్ మరి రైతాంగంకు ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తే మరి మొన్న ముప్పయో తారీఖు ఒకటో తారీఖు నాడు మరి సోయాబీన్ మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది కొనుగోలు కేంద్రాలు. మరి కొనుగోలు కేంద్రాలు చాలు చేసిన తర్వాత ఈరోజు రైతాంగాన్ని ప్రభుత్వం నిట్ట నిలువున ముంచుతూ ఉంది. ఏదైతే సోయాబీన్ కొంటా ఉందో ప్రతి ఎకరానికి ఆరు క్వింటాలు మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. మిగతా అడిషనల్గా ఆరు క్వింటాల కంటే ఎక్కువ వస్తే అది ప్రభుత్వం కొనదని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. దాన్ని మేము నిన్న ఆఫీసర్స్ మాట్లాడితే కూడా వారు కూడా చెప్తా ఉన్నారు, మాకు ప్రభుత్వం జీవో ఉంది, ఆ జీవో ప్రకారం మేము ఏం చేయలేము, కేవలం ఎకరానికి ఆరు క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పేసి అధికారులు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రైతాంగం తరఫున, బాల్కొండ నియోజకవర్గ రైతాంగం తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ రైతైనా సరే ఎన్ని ఎకరాలు ఉన్నా సోయా ప్రతి ఎకరంను కూడా ఎన్ని క్వింటాలు వెళ్ళినా సరే కంపల్సరీ మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పేసి మేము భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే మద్దతు ధర మీదో మీరు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే పెట్టారో ప్రతి పంటకు కూడా మేము ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఈరోజు సోయాబీన్ ఎంఎస్పి మరి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు తొంభై రెండు రూపాయలు ఏదైతే ఉందో దాని మీద ఐదు వందల బోనస్కు ఇచ్చి కూడా కంపల్సరీ ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. సోయాబీనే కాదు, రేపు ప్రతి పంట మీద కూడా ప్రభుత్వం కొనుగోలు చేసి మరి ఐదు వందల బోనస్ కంపల్సరీ ప్రభుత్వం రైతాంగానికి ఇవ్వాలి. లేదంటే రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. ఎందుకంటే ఈరోజు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరి సోయాబీన్ కొద్దిగా అధికంగా దిగుబడి వచ్చింది. మరి ఆ దిగుబడి వచ్చి ఈరోజు ఎకరానికి దాదాపుగా పది క్వింటలు పన్నెండు క్వింటలు సోయాబీన్ వస్తూ ఉంది. మరి మిగతా సోయాలు ఎక్కడ అమ్మాలి రైతు? మరి మీరు ఆరు క్వింటలు కొంటే తీవ్రంగా రైతు నష్టపోతాడు. కాబట్టి కంపల్సరీ మీరు ప్రభుత్వం కొనేదాకా మేము రైతాంగం తరఫున పోరాటం చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత కూడా వరి కొనుగోలు కూడా చాలు చేస్తామని చెప్పేసి వరి కూడా వస్తుంది. మరి దానికి కూడా సన్నాలకు ఏదైతే బోనస్ ఇస్తామని చెప్తున్నారో మాకు ఇంటర్నల్గా ఉన్నటువంటి సమాచారం కేవలం పదిహేను క్వింటాలు మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, మిగతాది కొనుగోలు చేయదనేది మాకు కొద్దిగా సమాచారం ఉంది. దాన్ని కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎకరానికి ఎంత పండినా సరే, ఆ రైతు ఎన్ని ఎకరాలు వేసినా సరే మొత్తం ప్రభుత్వం కొనుగోలు చేసి మరి ఐదు వందల బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు బాల్కొండ నియోజకవర్గ మా ఎమ్మెల్యే గారి తరఫున, భారత రాష్ట్ర సమితి తరఫున మేము ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
రైతు రైతులకు సోయాబీన్ కాంటా ప్రారంభించి ఒకటో తారీఖు నాడు ప్రారంభించారు కదా, అది మా ఏదైతే ప్రశాంత్ అన్న గారే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే దానికి అనుగుణంగా మీరు అక్కడ చాలు చేసారు, సంతోషం. కానీ రైతులకు మీరు ఏదైతే ఆరు క్వింటాలు కొంటామని అంటున్నారో చాలా విడ్డూరం. ఇలాంటిది చేస్తే రైతులు ఒక పక్క వర్షాలు, ఒక పక్క పంట దిగుబడి తక్కువ, దానికి మళ్ళీ మీరు కొరువిలు పెడితే మా రైతులు చాలా నష్టపోతున్నారు. మేము దీని మీద మా బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రశాంత్ అన్న ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నాలు చేస్తూ మేము ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మా రైతులకు మీరు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ప్రతి పంటకు ఐదు వందల బోనస్ ఇచ్చి కొంటామని మీరే చెప్పినారు. ఇది కూడా మీరు మభ్యపెట్టి ఓట్లు దండుకొని ఇవాళ రైతులకు పంగనామాలు పెడుతుంటే చూస్తూ కూర్చోరు మా రైతులు. మీరు సన్నవడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ ప్రతి గింజ కూడా కొంటామని మీరే చెప్పినారు. దాన్ని కూడా ఖచ్చితంగా కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కొనకపోతే మేము వదిలిపెట్టాం, కొనేదాకా ఎమ్మడబడి కొనిపిస్తాం. ఇది మేము భారత రాష్ట్ర సమితి పార్టీ తరపున మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు కొనాలా, ఈ కొనకపోతే రైతులు చాలా నష్టపోతారు. ఏదైతే ఈ ఈ రైతులకు వర్షాలు ఒక పక్క నష్టం జరుగుతూనే ఉన్నాయి, మరొక పక్క మీరు ఇట్లా కొనమని చెప్పి ఈ రోజు దాకా పంటలకు పెట్టుబడి సాయం కూడా ఇయ్యలేరు. దీని రైతులకు చాలా ఇబ్బందికర విషయం. మేమేమంటున్నామంటే ఖచ్చితంగా ఎన్ని క్వింటాలు వండితే అన్ని క్వింటాలు కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వడ్లు కూడా సన్నమి దొడ్డి అనే తేడా లేకుండా ప్రతి గింజ కొనాలి, కొన్న ప్రతి గింజకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఇది మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు విలేజ్లలో కూడా ఉంటారు కదా, మరి కాంగ్రెస్ నాయకు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అప్పుడు మీరు ప్రతి ఇంటింటికి కూడా తిరిగినారు కదా, మేము ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఎక్కడ పెడుతున్నారు మీరు ముఖాలు? ఖచ్చితంగా మీరు కూడా ప్రతి రైతుకు మీరు నిలబడి జోగు పియ్యాలా, రైతులకు కూడా పైసలు ఇచ్చేటట్టు చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.